Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మనం రెండు విధాలుగా అనాలిసిస్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాము. ఆ రెండు విధాలుగా అనాలిసిస్ ఏ విధంగా అంటే ఫ్రెండ్స్, ఒకటి ఫండమెంటల్, రెండవది టెక్నికల్ అనాలిసిస్. ఈ టెక్నికల్ అనాలిసిస్ మరియు ఫండమెంటల్లో డిఫరెంట్ ఏంటిదంటే, ఫండమెంటల్ అనాలిసిస్ చేసేటప్పుడు ఆ కంపెనీ ప్రొడక్ట్ అంటే కంపెనీ ఏం చేస్తుంది, ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా ఉంది, మార్కెట్లో ఆ ప్రొడక్ట్ డిమాండ్ ఏ విధంగా ఉంది, దాంతోపాటు ఆ కంపెనీ యొక్క సేల్స్ గ్రోత్ ఏ విధంగా ఉంది, ఆ టోటల్గా మనకు కంపెనీ ప్రమోటర్ మొత్తం అనాలిసిస్ చేయవలసి వస్తుంది. కంపెనీ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉందో ఇది కూడా మనకు అనాలిసిస్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. అదే టెక్నికల్ అనాలిసిస్ మీరు చేసినట్టుగా అయితే టెక్నికల్లో మీకు ఫండమెంటల్ ఇది మొత్తం టోటల్గా అవాయిడ్ అవుతుంది. ఎందుకంటే కంపెనీలో ఏదైనా చేంజెస్ అయ్యేటప్పుడు కంప్లీట్గా మీకు ప్రైస్ యాక్షన్ రూపంలో మీకు ఆ చార్ట్ ద్వారా మీకు టోటల్గా విత్ మీరు టెక్నికల్ అనాలిసిస్ చేసినట్టుగా అయితే ఫండమెంటల్ కూడా దాంట్లో వచ్చేస్తుంది. ఎందుకంటే కంపెనీలో చేంజెస్ అయ్యేటప్పుడు మాత్రమే కంపెనీలో అంటే ఆ ప్రైస్ యాక్షన్ అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. ఈ విధంగా మనము టెక్నికల్ పరంగా మనము ఈజీగా స్టాక్ మార్కెట్లో అనాలిసిస్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే మనము ప్రతి వీక్ ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటామో ఈ వీక్లో కూడా మనం ఆ స్టాక్ల గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. కానీ అనాలిసిస్ చేసే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటు బెల్ ఐకన్ని కూడా నొక్కండి, కామెంట్ చేస్తూ ఉండండి. మీరు కామెంట్ చేస్తూ ఉంటే మాకు మోటివేషన్ అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి కామెంట్ చేస్తూ ఉండండి, వీడియోని లైక్ చేస్తూ ఉండండి. అయితే ఆ స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి అనాలిసిస్ చేసే ముందు మనం నిఫ్టీ గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే నిఫ్టీలో చూసినట్టుగా అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇది డైలీ క్యాండల్ ఉంది నిఫ్టీది. డైలీ క్యాండల్లో చూసినట్టుగా అయితే చూడండి, ఇక్కడ ఒక ప్యాటర్న్ అనేది ఏర్పడింది. ఈ ప్యాటర్న్ అనేది మనం లాస్ట్ వీడియోలో కూడా డిస్కషన్ చేసుకున్నాము. ఇది ఒక డబ్ల్యూ ప్యాటర్న్ అనేది ఏర్పడింది ఫ్రెండ్స్. ఈ డబ్ల్యూ ప్యాటర్న్ ఇక్కడ ఈ విధంగా బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అయితే ఈ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇటు నుంచి మీకు తెలిసిన విషయం ఏదైతే ఈ నెక్ లైన్ ఉందో నెక్ లైన్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత ఏదైతే ఈ డీప్ ఉంటుందో ఈ డీపే పైన టార్గెట్ అవుతుంది అని మీకు తెలిసిందే విషయమే ఫ్రెండ్స్. అయితే మీకు తెలియకుంటే ఫ్రెండ్స్ మీకు ఈ కాన్సెప్ట్ క్లియర్ చేస్తాను. ఎప్పుడైతే ఈ విధంగా డబ్ల్యూ ప్యాటర్న్ లేకపోతే రెక్టాంగిల్ ప్యాటర్న్ ఏదైనా ఏర్పడిందంటే, ఎప్పుడైతే ఆ నెక్ లైన్ ఈ విధంగా బ్రేక్అవుట్ ఇస్తుందో, ఎగ్జాంపుల్గా అనుకోండి ఇక్కడ ఒక 100 రూపీస్ ఉంది, ఇక్కడ లో అనేది అనుకోండి 90 రూపీస్ ఉంది. అయితే ఈ 90 రూపీస్ నుంచి 100 రూపీస్కి ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో ఈ మధ్య ఈ డిఫరెంట్ ఏదైతే ఉంటుందో ఇది టార్గెట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్గా ఇటు నుంచి 100కి బ్రేక్అవుట్ ఇచ్చింది అంటే ఇటు నుంచి మళ్ళీ మనం 10 రూపీస్ యాడ్ చేసుకుంటే 110 టార్గెట్ అవుతుంది. ఈ విధంగా మీరు డైలీ క్యాండల్లో అయినా సరే, వీక్లీ క్యాండల్లో అయినా సరే, అవర్లీ క్యాండల్లో అయినా సరే ఫ్రెండ్స్, ఏ విధంగా ఏదైనా ప్యాటర్న్ ఏర్పడితే అవి ఈ విధంగా మీరు టార్గెట్ అనేది మీరు తీసుకోవచ్చు. అయితే ఈ విధంగా నిఫ్టీ చార్ట్ అనేది ఏర్పడింది ఫ్రెండ్స్. అయితే మనకు సపోర్ట్ అనేది ఇప్పుడు నెక్స్ట్ వీక్కి ఏ విధంగా ఉంటుందంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే లో ఉందో ఈ లో 1 వీక్ లో, దాంతోపాటు అదే వీక్ హై, ఇది ఒక ఇంపార్టెంట్. ఇప్పుడు పైన రెసిస్టెన్స్ ఏర్పడింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇది మనకు సపోర్ట్ అనేది ఏర్పడింది. ఇది రెసిస్టెన్స్, ఇది సపోర్ట్. ఈ విధంగా మార్కెట్లో అంటే నిఫ్టీకి మనకు రేంజ్ బౌండ్ అనేది ఏర్పడింది. అయితే బ్రేక్అవుట్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ మనకు డైలీ క్యాండల్ చూసినట్టుగా అయితే ఇది డబ్ల్యూ ప్యాటర్న్ ఏదైతే ఏర్పడిందో ఈ డబ్ల్యూ ప్యాటర్న్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చి ఇటు నుంచి మనకు పైన అంటే కొత్త హై వచ్చేలా కనిపిస్తుంది. ఆల్రెడీ హై కొట్టి అటు నుంచి కొద్దిగా సైడ్ వే జోన్లో అంటే కరెక్షన్ జోన్లో వెళ్ళిపోయింది. ఇదే విధంగా బ్యాంక్ నిఫ్టీని కూడా మనం అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీని చూసినట్టుగా అయితే బ్యాంక్ నిఫ్టీ చూడండి, బ్యాంక్ నిఫ్టీ వచ్చేసింది. అయితే బ్యాంక్ నిఫ్టీని చూసినట్టుగా అయితే బ్యాంక్ నిఫ్టీ కూడా same to same friends. Bank నిఫ్టీలో కూడా మనకు డబ్ల్యూ ప్యాటర్న్ అనేది ఏర్పడింది. ఇది డైలీ క్యాండల్ బేస్లో చూస్తున్నాం మనం ఇప్పుడు. చూడండి, ఈ విధంగా ఇక్కడ సూపర్గా మనకు డబ్ల్యూ ప్యాటర్న్ ఏర్పడి ఇక్కడ డబ్ల్యూ ప్యాటర్న్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ ఇచ్చి ఇటు నుంచి ఆల్మోస్ట్గా ఇది డీప్ ఏదైతే ఉంటుందో ఈ డీప్ని టార్గెట్ చేస్తుంది. ఆల్మోస్ట్గా మనకు కావాలంటే ఈ లైఫ్ టైం హై అంటే దీనికి మనకు టచ్ అయ్యేలా కనిపిస్తుంది. అయితే బ్యాంక్ నిఫ్టీది కూడా సపోర్ట్ అనేది మనకు ఈ రేంజ్లో ఉంది ఫ్రెండ్స్. ఈ రేంజ్లో ఇటు నుంచి మళ్ళీ ఇది పైన ఒక రెసిస్టెన్స్ ఏర్పడింది. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇస్తే ఇటు నుంచి కంప్లీట్గా బ్యాంక్ నిఫ్టీ ఈ విధంగా వెళ్ళేలా కనిపిస్తుంది. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ వీక్లో స్టాక్ని మనం అనాలిసిస్ చేసే ముందు మనము లాస్ట్ వీక్లో ఏదైతే స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసినామో ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనము రివ్యూ తీసుకుందాం ఫ్రెండ్స్. అయితే అందుట్లో ఒక మొదటి స్టాక్ ఉంది HDFC AMC. HDFC AMC ఈ స్టాక్ అనేది ఫండమెంటల్ చూసినట్టుగా అయితే ఇది కూడా బెస్ట్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్. HDFC AMC చూడండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మనం స్టాక్ గురించి అనాలిసిస్ చేసేటప్పుడు మనము మోస్ట్లీ వీక్లీ క్యాండల్లో అనాలిసిస్ చేస్తూ ఉంటాము. ఇది డైలీ క్యాండల్ ఉంది ఫ్రెండ్స్. డైలీని కాకుండా నేను దీనికి వీక్లీ చేసుకుంటాను. వీక్లీ క్యాండల్లో మనకు సూపర్ డూపర్గా మనకు అంటే ఒక కన్సెప్ట్ అనేది క్లియర్ అవుతుంది. అంటే ఆ స్టాక్ కూడా మంచిగా చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వీక్లో మనము HDFCని ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో ఇక్కడ ఏదైతే హారిజంటల్ లైన్ మీకు డ్రా చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ లైన్ని బ్రేక్అవుట్ ఇచ్చి ఈ స్టాక్ మనకు అంటే బయింగ్ సిగ్నల్ అనేది ఇచ్చిందని మనం లాస్ట్ వీడియోలో మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఇటు నుంచి స్టాక్ రిట్రేస్మెంట్ అయ్యేటి నుంచి మళ్ళీ పైకి వెళ్ళింది. అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇప్పుడు కూడా ఆపర్చునిటీ ఉంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఏదైతే స్టాక్లో నేను అనాలిసిస్ చేసి మీకు చెప్తానో ఇది నా అనుభవం మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు టిప్ ఇవ్వడం లేదు, లేకపోతే మీకు గైడెన్స్ ఇవ్వడం లేదు ఫ్రెండ్స్. గైడెన్స్ ఇవ్వడానికి, మీకు టిప్ ఇవ్వడానికి నేనేం సెబీ రిజిస్టర్ని కాదు, నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీరు అనాలిసిస్ చేసేటప్పుడు మీరు సొంతంగా అనాలిసిస్ చేసుకోండి. మీరు అనాలిసిస్ చేసుకొని ఆ స్టాక్ని మాత్రం మీరు కొనుగోలు చేసుకోవచ్చు. నేను చెప్పే స్టాక్లో మీరు కొనుగోలు చేసుకోకండి ఫ్రెండ్స్. నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. మీరు అనాలిసిస్ చేయండి, మీకు కరెక్ట్గా అనిపిస్తేనే మీరు ఆ స్టాక్ గురించి అంటే బయింగ్ చేసుకోవడానికి ఆలోచన చేయవచ్చు. అయితే HDFC AMC ఈ స్టాక్ని ఈ విధంగా మనం లాస్ట్ వీక్లో అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. అయితే ఇటు నుంచి ఈ స్టాక్ మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఆల్మోస్ట్గా మనం అనాలిసిస్ చేసిన రేంజ్లోనే ఉంది. అంటే మనం బయింగ్ ఏ విధంగా ఏ ప్రైస్లో చేసుకోవాలనేది అనుకున్నామో అదే రేట్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది. అయితే ఈ స్టాక్ అయితే ఫండమెంటల్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇంకో స్టాక్ గురించి మనము అనాలిసిస్ చేసుకున్నాము. అందుట్లో రెండవ స్టాకు గ్రాన్యువల్స్ ఇండియా. గ్రాన్యువల్స్ ఇండియా చూడండి ఫ్రెండ్స్, ఆ గ్రాన్యువల్స్ ఇండియా కూడా చూడండి, ఏదే ప్రైస్కి అయితే మనము ఆల్రెడీ ఆల్మోస్ట్ ఈ రేంజ్కి బ్రేక్అవుట్ ఇచ్చిందని మనం అనాలిసిస్ చేసుకున్నాము. అట్నుంచి అయితే మనం ఏ రేంజ్లో అంటే ఈ రేంజ్ వరకు మనం కొనుగోలు చేసుకోవాలని, ఒకవేళ దీంట్లో డీప్ వచ్చినా కూడా ఈ రేంజ్ వరకు మనం కొనుగోలు చేసుకోవచ్చు అని మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్ ఈ స్టాక్లో. అయితే ఇప్పుడు కొనుగోలు చేసుకోవాలంటే కొద్దిగా రిట్రేస్మెంట్ రావాలి దీంట్లో, అయితేనే మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఇది నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను. అయితే దీంట్లో ఇప్పుడు మంచి కొద్దిగా ప్రాఫిట్ అనేది మనము గ్రాన్యువల్స్ ఇండియాలో మనకు ప్రాఫిట్ అనేది ఇప్పుడు కనిపిస్తుంది కొద్దిగా. అయితే ఇంకో స్టాక్ ఉంది ఫ్రెండ్స్, ఆ stock Rain Industries. Rain Industries గురించి కూడా మనము లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. ఈ స్టాక్ అనేది సూపర్గా ఉందని మనం ఆల్రెడీ. అయితే చూడండి ఫ్రెండ్స్, మనము రెయిన్ ఇండస్ట్రీస్ ఈ రేంజ్కి అంటే ఇక్కడ కూడా నేను దీనికి ఏం చేస్తానంటే హరిజెంటల్ లైన్ పెట్టేస్తాను. హరిజెంటల్ లైన్ పెడితే మనకు కాన్సెప్ట్ క్లియర్ వస్తుంది. చూడండి, ఈ రేంజ్కి బ్రేక్అవుట్ ఇస్తే మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు అని మనం అనాలిసిస్ చేసుకున్నాము. అయితే ఈ అనాలిసిస్ చేసిన పరంగా ఈ స్టాక్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అటు నుంచి కొద్దిగా అంటే ఒక 2% మాత్రము ఎక్కువగా అంటే పైన ఉంది ఫ్రెండ్స్. అయితే దీంట్లో ఇప్పుడు మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది దీంట్లో స్టాప్ లాస్ మాత్రము స్ట్రిక్ట్గా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది ఈ స్టాక్ కూడా ఇప్పుడు చూడండి చార్ట్ ఏ విధంగా అయితే ఈ విధంగా పైకి వెళ్ళి అటు నుంచి కొద్దిగా కరెక్షన్ అయిన తర్వాత ఒక సైడ్ వే జోన్కి వెళ్ళి ఆ సైడ్ వే జోన్ నుంచి ఇప్పుడు ఈ రేంజ్కి బ్రేక్అవుట్ ఇచ్చి మనకు బై సిగ్నల్ అనేది రెయిన్ ఇండస్ట్రీస్ మనకు బై సిగ్నల్ అనేది ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే మీ రిస్క్ పరంగా మీరు అనాలిసిస్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఈ వీక్లో వచ్చే ఫస్ట్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు ఇండస్ టవర్. ఇండస్ టవర్ ఈ స్టాక్ చాలా సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఏ విధంగా అయితే దీంట్లో మనకు యాజ్ it is ఈ స్టాక్ చాలా రోజుల నుంచి అయితే నేను చార్ట్ని కొద్దిగా దగ్గర చేసుకుంటాను. అయితే దగ్గర చేసుకుంటే మనకు కన్సెప్ట్ చాలా ఎక్కువగా పూర్తిగా క్లియర్ అవుతుంది చూడండి ఈ విధంగా. ఓకే, అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈ స్టాక్ మాత్రము ఏ విధంగా అంటే ఇక్కడ లైఫ్ టైం హై ఏది ఉందో అటు నుంచి ఈ విధంగా చాలా రోజుల వరకు ఇక్కడ కరెక్షన్ అయ్యి మళ్ళీ ఇక్కడ పైకి వెనకే ఛాన్సెస్ చూసింది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇవ్వలేదు. అటు నుంచి మళ్ళీ కంటిన్యూగా ఈ స్టాక్ ఈ విధంగా డౌన్ ట్రెండ్లోనే వచ్చేసింది ఫ్రెండ్స్. డౌన్ ట్రెండ్లో వచ్చిన తర్వాత ఇక్కడ కూడా బ్రేక్అవుట్ ఇవ్వడానికే ట్రై చేసింది, కానీ ఇక్కడ ఈ రేంజ్లో బ్రేక్అవుట్ ఇవ్వలేదు. ఏదైతే టాప్లో ఉంటుందో ఫ్రెండ్స్ దీనికి మనం రెసిస్టెన్స్ ఉంటాము. ఇక్కడ బాటంలో ఏదైతే లో ఉంటుందో దానికి మనము సపోర్ట్ అంటాము. అయితే చూడండి, ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ ఏర్పడిందో ఈ రెసిస్టెన్స్ని మళ్ళీ ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇటు నుంచి మళ్ళీ స్టాక్ కంప్లీట్గా కిందికే వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ చూడండి, ఏదైతే సపోర్ట్ ఉందో ఈ సపోర్ట్ని ఈ రేంజ్లో బ్రేక్అవుట్ కింది సైడ్ ఇచ్చేసిన తర్వాత అటు నుంచి ఆ స్టాక్ కంప్లీట్గా డౌన్లో వచ్చేసింది. డౌన్లో వచ్చి మళ్ళీ ఒక సైడ్ వే జోన్లో వెళ్ళి మళ్ళీ ఈ విధంగా బ్రేక్అవుట్ ఇవ్వడానికే ఇక్కడ రెడీ అయ్యింది, కానీ ఇవ్వలేదు. అదేవిధంగా ఇటు నుంచి ఈ స్టాక్ కంప్లీట్గా డౌన్ ట్రెండ్లో వచ్చి మళ్ళీ ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఏ విధంగా అయితే చూడండి, ఇక్కడ టాప్ ఏదైతే ఉంటుందో దీనికి మనం రెసిస్టెన్స్ అంటాము. అయితే ఈ విధంగా ఇక్కడ రెసిస్టెన్స్ ఏర్పడింది. ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ ఈ రేంజ్లో బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా మనము ఇండస్ టవర్లో ఇప్పుడు కొనుగోలు చేసుకోవచ్చు. ఇది నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. టార్గెట్ అనేది మనకు లభిస్తుంది ఫ్రెండ్స్ ఇండస్ టవర్లో. ఇండస్ టవర్లో టార్గెట్ అనేది ఉంది కంప్లీట్గా. ఇప్పుడు ఏదైతే క్లోజింగ్ ప్రైస్ ఉందో అది 240 నుంచి, సారీ ఇది 240 ఫ్రెండ్స్, 240. అయితే దీంట్లో మనకు 100 రూపీస్ అనేది మనకు టార్గెట్ లభిస్తుంది. 100 రూపీస్ ఇండస్ టవర్లో 100 రూపీస్ టార్గెట్ లభిస్తుంది. దేంట్లో మనం టోటల్ చేసుకుంటే 340 మనకు టార్గెట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఇండస్ టవర్లో. స్టాప్ లాస్ కూడా మీరు మీ అనాలిసిస్ పరంగా మీరు పెట్టుకోండి ఫ్రెండ్స్. అయితే ఇంకో స్టాక్ గురించి మనం ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ స్టాక్ కూడా చాలా అంటే బెటర్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు మేఘమణి ఆర్గానిక్. మేఘమణి చూడండి ఫ్రెండ్స్, మీరు మేక్ మనీ ఆర్గానిక్ లిమిటెడ్ ఈ స్టాక్ కూడా చూడండి ఏ విధంగా అంటే యాజ్ it is మనకు ఇండస్ టవర్ ఏ విధంగా అయితే బ్రేక్అవుట్ ఇచ్చిందో ఫ్రెండ్స్, అదే విధంగా ఈ స్టాక్ కూడా ఆల్మోస్ట్గా చూడండి ఇటు నుంచి ఈ విధంగానే ట్రేడ్ చేస్తూ ఉండేది. అయితే ఇక్కడ ఏదైతే టాప్లో రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇవ్వలేదు. అటునుంచి మళ్ళీ కంప్లీట్గా డౌన్ ట్రేడ్లో వెళ్ళిన తర్వాత అయితే ఇక్కడ ఆల్మోస్ట్ ఈ విధంగా ఈ రేంజ్లో ఈ జోన్లో అంటే ఒక సైడ్ వేస్ జోన్లో ఏర్పడింది ఫ్రెండ్స్. ఆ సైడ్ వేస్ జోన్లో ఏదైతే ఉందో దానికి ఇప్పుడు బ్రేక్అవుట్ ఇచ్చి ఈ స్టాక్ కూడా మనకు ఇప్పుడు బై సిగ్నల్ అనేది ఇచ్చేసింది ఫ్రెండ్స్. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది, 100 రూపీస్ బిలో ఉంది ఫ్రెండ్స్ ప్రైస్ మేక్ మనీ ఆర్గానిక్ది. అయితే ఈ స్టాక్లో టార్గెట్ కూడా మనకు మంచి టార్గెట్ లభిస్తుంది. అది తక్కువ సమయంలో అంటే మీడియం టర్మ్లో మనకు మంచి టార్గెట్ అనేది వస్తుంది. ఏదైతే ఇప్పుడు క్లోజింగ్ ప్రైస్ ఇప్పుడు మనకు 99 ఉందో ఇటు నుంచి మనకు 30 రూపీస్ అనేది టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. ఈ 30 రూపీస్ని మనం యాడ్ చేసుకున్నట్టుగా అయితే 129 టార్గెట్ మనకు మేక్ మనీ ఆర్గానిక్లో లభిస్తుంది. స్టాప్ లాస్ టార్గెట్ మీ అనాలిసిస్ పరంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది నా అనాలిసిస్ పరంగా మాత్రం మీకు చెప్తున్నాను. మీకు కరెక్ట్గా అనిపిస్తే ఫాలో చేయండి, అదర్వైజ్ ఫాలో చేయకండి ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాము.